చెవిలో Foreign Body ఉన్నా కూడా ఇమీడియట్గా మనం డాక్టర్ దగ్గరకు వచ్చి తీయించుకోవాలండి. ఎస్పెషల్లీ షార్ప్ Foreign Bodies, ఒక్కోసారి చిన్న చిన్న రాళ్ళు లాంటివి ఉంటాయి, ఒక్కోసారి ఆర్నమెంట్ చిన్న చిన్నవి ఉంటాయి. అలాంటి ఇమీడియట్గా మనం డాక్టర్ దగ్గర తీయించుకోవాలి. మనం ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ సెల్ఫ్ క్లీనింగ్ చేయకూడదు. దానివల్ల ఏమవుతుందంటే చెవిలో ఉన్న కెనాల్ స్కిన్ డ్యామేజ్ అయ్యి బ్లడ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి రేరుగా అది చెవుగోపుకి తాకి చెవుగోపుకి రంధ్రం పడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. మనం తీసేటప్పుడు కావచ్చు, లేదంటే Foreign Body వెళ్ళి కానీ ఆ తీసే చెవుగోపుకి తగిలితే రంధ్రం పడుతుంది అనమాట. అలానే చిన్న చిన్న పురుగులు లాంటి చెవులో ఉన్నా కూడా ఇమీడియట్గా డాక్టర్ దగ్గరకు వచ్చి తీయించుకోవాలి. ఒకవేళ ఏదైనా చిన్న చీమ లాంటిది కానీ పురుగు లాంటిది కానీ ఉండి కంటిన్యూస్ కదులుతున్నట్టుంటే కొంచెం చెవులో నీరు వేసుకున్నా పర్లేదు. లూబ్రికెంట్ ఇయర్ డ్రాప్స్, డీవ్యాక్స్ కానీ ఆ వ్యాక్స్ డిజాల్వింగ్ డ్రాప్స్ వేసుకున్నా కూడా వేసుకొని, అవి వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే ఆ మూమెంట్ ఆగిపోయి మనకు కొద్దిగా కంఫర్ట్గా ఉంటుంది. ఇమీడియట్గా డాక్టర్ దగ్గరకు వచ్చి మైక్రోస్కోపీ విధానం ద్వారా అవసరమైన మైక్రో ఇన్స్ట్రుమెంట్ తోటి ఆ Foreign Bodies తీయించుకోవటం మంచిది.